నమస్తే, JLtv7 news కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హనుమకొండ జిల్లాలో నూతనంగా నిర్మించిన కళాక్షేత్రానికి కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ చుక్క సత్తయ్య పేరు పెట్టాలని రాష్ట్ర కురుమ నేతలు విజ్ఞప్తి చేశారు. ఒగ్గు కళ సామ్రాట్, కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ చుక్క సత్తయ్య తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా యావత్ దేశం గర్వపడే విధంగా రాణించి తన సత్తా చూపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినా ముందు వరుసలో డాక్టర్ చుక్క సత్తయ్య నిలిచేవారు. తెలంగాణ రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో ఒగ్గు పూజారి చుక్క సత్తయ్య పేరు తెలియని వారుండరు. కురుమ సామాజిక వర్గానికి చెందిన చుక్క సత్తయ్య కాలుకు గజ్జెలు కట్టి వేషం వేసి డోలు వాయిద్యాలతో పాటలు పాడి నృత్యం చేస్తుండగా ప్రజలు ప్రపంచాన్ని మరిచేటంత శక్తిగల మహాశక్తి, మహా వ్యక్తియే కాదు మహాశక్తి రూపం చుక్క సత్తయ్య. ఇక దేవాను దేవతలు కథలు చెబుతుంటే సాక్షాత్తు ఆ దేవాను దేవతలు భూమిపై ఉన్నట్లు సానుభూతి కలుగుతుంది. అంతటి శక్తివంతమైన ఆ మహాశక్తి డాక్టర్ చుక్క సత్తయ్య పేరును రాష్ట్రంలో ఉన్న 40 లక్షణాలకు పైగా కురుములు అనేక సామాజిక వర్గానికి చెందిన లక్షలాది మంది గుండెల్లో స్థానం కల్పించుకున్నారు. ఇదిలా ఉండగా హనుమకొండ జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన కళాక్షేత్రానికి చుక్క సత్తయ్య కళాక్షేత్రం అని నామకరణం చేసి తెలంగాణ బహుజన ఆత్మగౌరవ పథకాన్ని నిలపాలని కురుమ సామాజిక నేతలు కోరుతున్నారు. రాష్ట్ర కురుమ సంఘం కార్యదర్శి ప్రముఖ న్యాయవాది గొరిగే మల్లేష్, కురుమ ఉప్పల్ జోన్ కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి చౌదరిపల్లి పర్వతాలు, కురుమ తెలంగాణ రాష్ట్ర ఒగ్గు బీర్ల కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఒగ్గు ధర్మయ్య, కార్యదర్శి ఒగ్గు మధు తదితరులు రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యెగ్గే మల్లేశం, కురుమ ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య తదితర సంబంధించిన నాయకులకు విజ్ఞప్తి చేశారు.